నా యొక్క వందనాలు. ఈ యొక్క వాక్యం వింటున్న ప్రతి బిడ్డలకును నా యొక్క సర్వశుభాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యం మనం చూద్దామనండి. కీర్తనలు రాసిన గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనం 9వ వచనం మనం చూద్దాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది అంటున్నాడు. దావీదు భక్తుడు చాలా చక్కటి మాటలు ఈ కీర్తనలు మరి రచించిన రీతిలో మనము చూస్తున్నాం. అయితే సదాకాలము దావీదు యొక్క గురైతే దేవుని యందు మాత్రమే పెడుతున్నాడు. మన గురి మనం కూడా సదాకాలం మనం భూమి మీద ఉన్నంత వరకు దేవుడు మనకి ఆయుష్ ఆరోగ్యము దేవుడిచ్చినంత వరకు, దేవుని యొక్క పిలుపు పిలుచుకున్నంత వరకు దేవునితో మనం గడపాలి. దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి. దేవుని యందు మనం ఆధ్యాత్మికమైన జీవితంలో మనం గడిపే వారం ఉండాలి. అటుగా దావీదు వల్లే మనం నడుచుకునే వారంగా ఉండాలండి. అందుకే ఇక్కడ ఆ మాట అంటున్నాడు, సదాకాలము సదాకాలము జీవిత మరణ పర్యంతం వరకు నా జీవితాంతము నా దేవుని యందే నా గురి నిలుపుచున్నాను అంటున్నాడు. ఈరోజు నీ గురి నువ్వు దేవునితో గడుపుతున్నావా? నీ జీవిత మరణ పర్యంతం వరకు నువ్వు దేవుడితో ఉండాలని ఇష్టపడుతున్నావా లేదా అనేది ఒకసారి ఆలోచించు ప్రియా. దేవుని యొక్క కుమార్తె, కుమారుడా, దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు, ఆయన నా కుడి పార్శ్వమందున్నాడు గనుక నేను కదల్చబడను అంటున్నాడు. యేసు ప్రభు కూడా సాదృశ్యంగా తీసుకోవచ్చు. యేసు ప్రభు కూడా తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు కదా. మన యొక్క భౌతికమైన జీవితంలో ప్రతి విధమైన బాధలలో, విషమ పరీక్షలలోనూ మన గురి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీద మాత్రమే ఉండాలి తప్ప భూ సంబంధమైన వాటి మీద మన మనసు ఉంచకూడదు. మన యొక్క గురి కానీ, మన మనసు కానీ, మన ఆలోచన కానీ సదాకాలము దేవునితోనే ఉండాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలా మనం ఉంటే అందువలన నా హృదయము సంతోషించుచున్నది అంటున్నాడు కదా దావీదు భక్తుడు. నా హృదయము దేవునితో ఉన్నప్పుడు నా హృదయం ఎంతో ఆనందముతో ఉంది, సంతోషముతో ఉంది, ఉల్లాసముతో ఉన్నది అని అంటున్నాడు. నా శరీరము కూడా సురక్షితముగా ఉంటుంది అని అంటున్నాడు. నా ఆత్మ హర్షించుచున్నది అంటున్నాడు. ఆత్మ అనే దానికి కింద ఫుట్ నోట్లో మహిమ, మహిమ అంటే దేవుడు మనకు ఒక మహిమను ఇవ్వబోతున్నాడు రేపు. దేవుడు మనకు ఒక సర్వాంగ కవచాన్ని ధరింపచేసాడు, ఒక రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణతోనే దేవుని యొక్క మహిమలో మనం రేపు ఉండగలుగుతామండి. అయితే ఆ మహిమలో నువ్వు ఉండాలంటే భూమి మీద నీకు ప్రాణం ఉన్నప్పుడే దేవుని యందు నువ్వు సహవాసం కలిగి ఉండాలి. నీ గురి దేవుని యందు మాత్రమే ఉండాలని ప్రభువు సెలవిస్తున్నాడు. చూడండి, అనేక మంది బిడ్డలు భూ సంబంధమైన వాటి మీద పరుగులెడుతుంటారు. వాళ్ళ జీవితం ఆయాసముతోనూ మరి ఎంతో ఆలోచనతోనూ మరి వాళ్ళు జీవన సంబంధమైన వాటి కోసం పరిగెడుతుంటా ఉంటారు. అది కొంతవరకే, అది ఓపిక ఉన్నంత వరకే వాళ్ళు ఏదైనా చేయగలుగుతారు, ఓపిక నశించిపోయినప్పుడు. కానీ దేవుని యొక్క వాక్యములు అలా కాదు. దేవుడు నీకు ఓపిక, ఆరోగ్యం ఆ దేవుడు పిలుచుకున్నంత వరకు నువ్వు దేవుడితో గడిపేవనుకో, రేపు నిత్య మహిమలో ఉంటావు, దేవుని యొక్క కృపలో నువ్వు ఉండేవాడుగా ఉంటావు. అది నువ్వు పోగొట్టుకోకుండా నువ్వు చాలా జాగ్రత్తగా నీ జీవిత మరణ పర్యంతం వరకు కూడానండి మీరు దేవునితో గడపాలి అనని దేవుడు ఇష్టపడుతుంది. అట్టి రీతిలో మనం ఉందామా లేదా అనేది మనము ఆలోచన చేద్దామని. అయితే అట్టి రీతిలో ఉండాలని దేవుడు ఎంతగానో కోరుతున్నాడు. అయితే ఇంకొక మాట అంటున్నాడు, అదే కీర్తన గ్రంథంలో 33వ అధ్యాయంలో మరి చక్కటి మాట అంటున్నాడు. యెహోవా ఆలోచనలు సదాకాలము నిలుచును అంటున్నాడు. సదాకాలము యెహోవా ఆలోచనలు నిలుస్తాయి అని అంట. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును. దేవుని ఆలోచన ఉన్నతమైనవి, న్యాయమైనవి, గొప్పవి, గొప్ప కార్యాలు చేయగలిగిన ఆలోచనలు అవి. మరి నీకు కూడాను గొప్ప కార్యం చేసేదాన్ని కూడాను మరి దేవుడు నీ పట్ల నిలుచున్నాడు. నీకు ఒక మంచి జ్ఞానం ఇస్తున్నాడు. చూడండి, దేవుడు జ్ఞానవంతుడు కనుకనే మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉన్న ఎడల నన్ను అడగండి. ఆయన అనంత జ్ఞాని. ఈ భూ ప్రపంచంలో ఆయన నిర్మించాడు. ఆయన నోటి మాటతో కలిగిన రీతిలో కనబడుతున్నాయి. ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయనకు సాటి అయిన వారు ఎవరునూ లేరు. సకల దేవతలు ఆయనకు నమస్కరిస్తున్నాయి, ఆయన ఆరాధిస్తున్నాయి, ఆయన పూజిస్తున్నాయి. మరి మానవులుగా వాటి కన్నా, సమస్త వాటి కన్నా దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు కదా. మరి నీ ఆలోచనలు మరి చాలా దేవుడికి అసహ్యకరమైన ఉన్నవా, లేదు నీ ఆలోచనలు దేవుడికి ఇష్టకరంగా ఉన్నాయా? అయితే దేవుడు అంటున్నాడు, ఆయన స్వరూపంతో మనల్ని చేసుకున్నాడు కదా, ఆయన నోటిగా నాసికారంధ్రములో నుండి నీకు నాకు జీవాత్మని ఊదాడు కదా. మరి ఆయన ఇచ్చిన ఆత్మ మనం పొందుకున్నప్పుడు మన ఆలోచనలు గొప్పగా ఉండాలండి. దేవుని ఆలోచనలు ఎంతో గొప్పగా ఉన్నాయి. మన ఆలోచనలు మరి తుంచమైనవిగా ఉండకూడదు, అసహించుకునే రీతిలో ఉండకూడదు. మరి మన ఆలోచనలు గొప్పగా ఉన్నప్పుడు మనం ఉన్నతమైన స్థితిలో ఉండగలుగుతాం. అట్టి రీతిలో లేకుండా అన్యాయముతోనూ అక్రమముతోనూ భయంకరమైన పరిస్థితుల్లోనూ ఉంటున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి అవి దేవుడికి ఇష్టకరంగా ఉన్నవే? లేవండి, ఎంత మాత్రం లేవు. కానీ దేవునికి ఇష్టకరమైన ఉండేవి ఎలా ఉంటాయి? ఆయన పోలి నడుచుకున్నప్పుడు మాత్రమే ఉండగలుగుతాయి. అందుకే కదా పౌలు గారు అంటాడు, మీరు నన్ను పోలి నడుచుకోండి అని అన్నా. అంటే పౌలు గారు ఎవరిని పోలి నడుచుకున్నారు? యేసుక్రీస్తుని పోలి, ప్రభువును పోలి, పరమ దేవుని పోలి నడుచుకున్నాడు. ఆ దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన కార్యములు ఆయన నెరవేర్చిన వాడు ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములు మరి ఉండును అంటున్నాడు. మరి నీ తరములో నువ్వు గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు, గొప్ప ఉన్నతమైన ఆలోచనలు కలిగినప్పుడు, నీ తరము తర్వాత నీ యొక్క బిడ్డల తరము, వాళ్ళ బిడ్డల తరము, నువ్వు చేసిన ప్రార్థన జీవితం, నువ్వు దేవుడితో నడిచిన విధానము, నువ్వు అనేక సంఘములో చేసిన పరిచర్య నీ బిడ్డల బిడ్డల తరంతరము కూడా చెప్పుకునే రీతిలో అలాంటి ఉద్దేశాలు, అలాంటి మనసు, అలాంటి యొక్క విధేయతను నువ్వు కలిగి నడుచుకోవాలి. దేవుడు ఎంతగా తగ్గించుకొని ఈ లోకానికి వచ్చాడు. మన జీవితంలో తగ్గింపగలిగిన జీవితం మనలో ఉన్నప్పుడు కూడాను మరి మన ఆలోచనలు కూడా ఉన్నతంగా ఉంటాయి. మరి దేవునితో రేపు బలా నమ్మకమైన బిడ్డ, బలా నమ్మకమైన సంగమ, బలా నమ్మకమైన సేవకుడు అనిపించుకునే దానికి మన ప్రయాసపడే వారు ఉండాలి. మన ప్రయాస, మన ఆనందము, మన ఆలోచనలు ఉన్నతంగా ఉండాలి అని దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్నాడండి. అందుకని మరి అటువలనే దేవుని వాక్యమును మనం విని విశ్వసించి వెంబడించే వారంగా ఉందామండి. అయితే ఇంకొక మాట అంటున్నాడు. మరి కీర్తన గ్రంథంలోనే మనం చూద్దాం. 119వ కీర్తన 100వ వచనం మనకి కనబడుతుంది. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాడు, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. చూడండి, దావీదు భక్తుడు అంటున్నాడు, మరి దేవుని యొక్క ఉపదేశముల మీద లక్ష్యమించిన వాడు ఉన్నాడు కాబట్టి, ఆయన ఉద్దేశములు మరి దేవుని ఎందున్నాయి కాబట్టి వృద్ధుల కంటే విశేష జ్ఞానము కలిగిన వాడు ఉన్నాడు. వృద్ధుల కంటే విశేషమైన జ్ఞానం. మరి దేవుని వాక్యమును దివారాత్రములో ధ్యానించినప్పుడు, నువ్వు విన్నప్పుడు, నువ్వు విశ్వసించినప్పుడు, వాక్యానికి లోబడినప్పుడు విశేషమైన జ్ఞానం మన ఆనాడు మరి అనేకమైన దావీదు భక్తులకి, అనేకమైన భక్తులకే కాదు, ఈనాడు వింటున్న మనందరూ కూడాను దేవుడు చక్కటి జ్ఞానం ఇస్తాడని మనం విశ్వసించాలి. దేవుని వెంబడించే వాళ్ళం ఉండాలి. అయితే ఇంకొక మాట మనం చూద్దామండి. చక్కటి మాటని ఇక్కడ ప్రభువు తెలియపరుస్తుంది. నెహెమ్యా గ్రంథము మరి దేవుని యొక్క వాక్యం మీద కూడా మనం విశ్వసించాలి, మనం ఉండాలి అని అంటున్నాడు. నెహెమ్యా గ్రంథము, నెహెమ్యా భక్తుడు ఏం సెలవిస్తున్నాడు అనేది మనం చూద్దామండి. 13వ అధ్యాయము నెహెమ్యా గ్రంథము 11వ వచనములో చక్కటి మాటని ఇక్కడ మనకి తెలియపరుస్తున్నాడు. నేను అధిపతులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు లక్ష్య పెట్టలేదని అడిగి వారిని సమకూర్చి తమ స్థలములలో ఉంచి తిని అంటున్నాడు. చూడండి, ఒక రాజు దగ్గర మరి నెహెమ్యా ఉంటున్నాడు. మరి దేవుని యొక్క మందిరం కట్టించాలని, దేవుని మందిరములు అందరూ కలిసి ఆరాధించాలని, దేవునితో సహాసం చేయాలని అధిపతులతో మరి పోరాడిన వాడుగా ఉన్నాడు. ఈ లోకంలో కూడా అనేక మంది వాళ్ళతో మనం పోరాడి మరి దేవుని యొక్క వాక్యం మీద మనం లక్ష్యం ఉంచి మనకు విరోధులు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవన్నిటిలో నుండి మనం తప్పించుకొని మన ప్రార్థనా జీవితం కలిగి మనం ఉన్నతమైన స్థితిలో కలిగి మనం ఉన్నప్పుడు మరి దేవుని సన్నిధిలో అనేకమైన ఆత్మలు మనం సమకూరుస్తాం. దేవుని మందిరాన్ని మనం ప్రేమించాలి, దేవుని మందిరంలో మనం ఉండాలి. అటు రీతిలో మనం ఉంటున్నామా? నెహెమ్యా భక్తుడు అనేక మంది బిడ్డల్ని సమకూర్చాడు, అధిపతులతో పోరాడాడు. ఈరోజు నీకు ఏది అడ్డుగా ఉన్నదో, నీకేది ఆటంకంగా ఉన్నది, ఎవరైతే నిన్ను శోధిస్తున్నారో, ఎవరైతే నిన్ను భయంకరమైన మాటలు మాట్లాడుతున్నారో వాళ్ళందరి గురించి నువ్వు ఈరోజు ఏం చేయాలంటే వాళ్ళతో నువ్వు గొడవ ఆడవాల్సిన అవసరం లేదు, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వే ఇబ్బందిలో ఉండాల్సిన అవసరం లేదు. కానీ దేవునితో నువ్వు ఉండాలని మరి వాళ్ళ నిమిత్తం నువ్వు ప్రార్థన చేసి అనేక మంది బిడ్డల్ని మరి దేవుని సన్నిధానికి నడిపించే రీతిలో ఉండాలని దేవుడు సెలవిస్తున్నాడు. కనుకనే నెహెమ్యా వలెను మరి దావీదు వలెను మరి ఆది అపోస్తుల వలెను మనం దేవుని యొక్క వాక్యమును వెంబడించి సదాకాలము దేవునితో మనం గడిపేవారం ఉండాలి. అయితే ఈ విషయాలన్నీ మనం గుర్తు చేసుకుందామండి. మన యొక్క గురి యేసుక్రీస్తు మీద మాత్రమే ఉండాలి, సదాకాలము దేవుని యందు మాత్రమే ఉండాలి. మరి దేవుని యొక్క ఆలోచనలు సదాకాలము నిలుచును, తరతరములు ఉండును అంటున్నాడు. మరి మనం కూడా మనం బ్రతుకుతున్నంత వరకు దేవుని యొక్క ఆలోచనలలో మన ఆలోచనలు కూడా ఉన్నతమైనగా కలిసి ఉండాలని మనం ఆలోచన చేద్దాం. దేవుడికి ఎప్పుడు మనం కృతజ్ఞతలు కూడా చెల్లించే వారం ఉండాలని. అందుకే కీర్తన గ్రంథంలో మరి 79వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు. కీర్తన గ్రంథము 79 13వ వచనంలో మార్చి సెలవిస్తున్నాడండి. ఏమంటున్నాడు అని అంటే, అప్పుడు నీ ప్రజలను నీ మంద గొర్రెలమునైనా మేము సదాకాలము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము, తరతరముల వరకు నీ కీర్తిని ప్రచురపరచెదము అంటున్నాడు. చూడండి, సదాకాలము ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తున్న వారు ఉన్నారు. మనం చెల్లిస్తున్నాం. ఎన్నో మేలులు మన జీవితంలో దేవుడు చేశాడు. ఒక్క మేలైనా మనం తలపోసుకొని దేవుడికి కృతజ్ఞతలు తెలుపుతున్నామా? ఆలోచన చేయండి. దేవుడికి కృతజ్ఞతలు తెలపాలని, దేవుడితో నువ్వు ప్రార్థించాలని, దేవుడితో నువ్వు గడపాలని, దేవునితో సాహసం చేయాలని దేవుడు కోరుతున్నాడు. మరి ఆయన కోరికను మనం సఫలపరుస్తున్నాము?
తరతరములకు అంటే నీ తరము, నీ బిడ్డల తరము, వాళ్ళ తరము నువ్వు మాదిరిగా నిలుపుతున్నావా? నిలపాలని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. కనుక నా ఆలోచన చేద్దాం. అప్పుడు నీ ప్రజలమును నీ మంద గొర్రెలమునైనా మేము దేవుని యొక్క సన్నిధిలో మనం గొర్రెలంగా ఉండాలి. మనకు ప్రధాన కాపరిగా యేసు ప్రభు ఉన్నాడు. మనకు దేవుడుగా ఉన్నాడు. దేవుడుగా కలిగిన జనులు ధన్యులు అంటున్నారు. మన ధన్యకరమైన జీవితం కలిగి మన తరతరములు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనము ముందుకు నడవాలని, మనము మన కుటుంబానికి, మన బిడ్డలకును అందరికును ఒక మాదిరికరమైన జీవితం కలిగి నడవాలని, సదాకాలం మన దేవునితో మన గురి నిలిపి ముందుకు నడిచేవారు ఉంటారు. ఇటు వాక్యం ప్రభు మనకి వినుకుల్లో దీవించునుగాక. అందరికీ సర్వశుభాలు. ఆమేన్.